Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో తన తీర్థరూప తండేవారికి మూవీ గురించి ఒక మంచి అప్డేట్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. అదేంటి అంటే తీర్థరూప తండేవారికి first song recording first song recording జరుగుతుందంటూ recording జరుగుతున్న వీడియోకి సంబంధించింది ఈరోజు తన సోషల్ మీడియాలో ఆ పిక్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. అంటే తీర్థరూప తండేవారికి మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందన్న విషయం అయితే అర్థమవుతుంది. సాంగ్ రికార్డింగ్ అవుతుంది అంటే త్వరలోనే సాంగ్ రిలీజ్ చేయడానికి మూవీ టీం రెడీగా ఉన్నారన్న విషయం కూడా మనకు అర్థమైపోతూ ఉంది. సో తీర్థరూప తండేవారికి మూవీ నుంచి కూడా సరికొత్త సాంగ్ని వినడానికి ప్రేక్షకులందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం సరికొత్త సాంగ్ని వాళ్ళు కూడా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ గీతా శంకరం మూవీలో మట్టిబుర్ర సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. అది ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ హిట్ చేసేసారు. త్వరలోనే రిలీజ్ కాబోతున్న తీర్థరూప తండేవారికి మూవీలో సాంగ్ కూడా అంతే బాగా ఫ్యాన్స్ అందరూ కూడా హిట్ చేయాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.